ఈ సినిమా రిసెప్షన్ సంగతి సరే, మీ రియల్ పెళ్లి రిసెప్షన్ ఎప్పుడు, ఎక్కడ?
మీరు మా రియల్ పెళ్ళిలో మీరు ఇప్పుడు ఒక రెండు స్టెప్పులు ఇక్కడ వేస్తే నేను చెప్తా. మీరు మ్యూజిక్ పెడతా, నేను ఈ రాజుగారి పెళ్ళి హుక్ స్టెప్ వేస్తే నేను చెప్పేస్తా. ఎందుకంటే డేట్ అనుకున్నాము, అమ్మాయి కూడా అనుకున్నాము. జస్ట్ జస్ట్ మీరు ఒక రెండు స్టెప్పులు వేస్తే. మనూరే సార్, మనూరే. నా ఇందాక నేను వచ్చేటప్పుడు మా మమ్మీతో కూడా అంటున్నా, నాకు ఓన్లీ సినిమాలో పెళ్లి చేసుకోవడం రాసున్నట్టుంది. సో ఇలాగే మీరు బ్లెస్ చేసి వీళ్ళు సినిమాలు హిట్ చేస్తూ ఉంటే ఒకటి మాత్రం గ్యారంటీ, ప్రతి సినిమాలో ఏదో ఒక సీన్లో పెళ్లి చేసుకుంటా. So
When I find the person, the right person. ఇప్పుడు వెయిటింగ్, నేను కూడా వెయిటింగ్. <laughs> అది నా కళ్ళ ముందు డెఫినెట్గా అయితే I will I will marry, కానీ at the right time. So yes.
మీకేమైనా సంబంధాలు ఉంటే పంపించవచ్చు కదా, మీరు నా నంబర్ కొంచెం మెసేజ్ చేయొచ్చు కదా. మా మమ్మీ మా మమ్మీ డాడీ వల్ల అవ్వట్లేదు, మీరన్నా కొంచెం సెట్ చేయండి. ఏ యుఎస్ మీరు జింబాబ్వే అమ్మాయిని సెట్ చేసినా కూడా ఓకే. అదే మీరు మీ ఆశీస్సులతో మీరే వేసేయాలండి. రండి.
మూర్తి గారు దగ్గరుండి పెళ్లి జరిపిస్తున్నారు. అదే అన్నమాట. ఫోటో ఫోటో కోసం sir sir solo okay. Yeah next మనం ఏరండి నాగేంద్ర కుమార్ గారు ఎక్కడున్నారు?
రండి.
నాగేంద్ర కుమార్ గారు మీరు ఏం చదివిస్తున్నారా అని ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు రాజు గారు అండ్ చారు గారు అండ్ నేను కూడా.
ఏరు ఎక్కడున్నారు?
రండి తొందరగా
ఏ గురుగారు రండి రండి సార్, గో వేసుకోండి అందరూ ఒకసారి.
సార్. ముందుగా ఆశీర్వదించండి, దాని తర్వాత చదివించండి. యా
ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
సార్ ఇప్పుడు ఏం నిజంగానే పెళ్ళి అయిపోయిందా ఏంటి? ఏం చదివారు మీరు ఇప్పుడు? సార్ బ్రేకప్లు చేయించకండి మీరు. నాకు sir support and one of the most glamorous media person.
నార్మల్గా you are keeping on doing entertainment ఫిలిమ్సే ఎక్కువగా మొదటి నుంచి చేసుకుంటూ వచ్చినప్పుడు ఈ క్యారెక్టర్లో నీకు అంత గమ్మత్ ఏం కనిపించింది?
Okay okay.
Why you have chosen to enact this character అంటే ఏం చెప్తావు?
సో యాక్చువల్గా ఈ క్వశ్చన్ మా డైరెక్టర్, మా రైటింగ్ టీం వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు ఫ్రంట్ రోలో, వాళ్ళకి మైక్ ఇస్తే వాళ్ళు కూడా చెప్పగలుగుతారు. మా director Mari is there, please huge round of applause. And my co writer Chinmay is there.
సో యాక్చువల్గా మీరు అన్న క్వశ్చన్ కరెక్టే. ఎంటర్టైన్మెంట్ సినిమాలు చేస్తున్నప్పుడు ఏంటంటే నెక్స్ట్ టైము ఎంటర్టైన్మెంట్ జానర్ వస్తున్నప్పుడు ప్రీవియస్ సినిమా గుర్తు రాకూడదు, ప్రీవియస్ క్యారెక్టర్ గుర్తు రాకూడదు అని ఒక ఛాలెంజ్ ఉంటుంది.
Yes,
ఆ ఛాలెంజ్ నాకు మొ- మొదటి సినిమా నుంచే ఉంటుంది. యాక్చువల్గా ఏజెంట్స్ అయినప్పుడు అందరూ ఎక్కడన్నా మార్కెట్లో ఎక్కడికి వెళ్తుంటే ఏజెంట్ అని పిలిచేవాళ్ళు. సో దాన్ని ఎలా బ్రేక్ చేయాలని అన్నప్పుడు జాతిరత్నాలు జోగిపేట శ్రీకాంత్ అనే ఒక క్యారెక్టర్ దొరికింది. సో ఆ జోగిపేట శ్రీకాంత్కి ఆ- కొంచెం మాసెస్లోకి వెళ్ళింది. మనం మల్టీప్లెక్స్కి దూరం అవుతున్నాం, కొంచెం మల్టీప్లెక్స్ ఆడియన్స్కి కూడా కొంచెం నచ్చే సబ్జెక్ట్ చేయాలన్నప్పుడు Miss Shetty Mister Polishetty stand up comedian character దొరికింది. సో ఇవన్నీ క్యారెక్టర్స్ అయిన తర్వాత నేను ఒక ఆంధ్ర సైడ్, ఆ గోదావరి జిల్లాలో ఆ వెటకారం, ఆ ఫ్లేవర్ ఉన్న క్యారెక్టర్ ఎప్పుడు చేయలేదు. సో ఆ ఎనర్జీ, ఆ సర్కాజము, ఆ హ్యూమర్, సో ఆ క్యారెక్టర్ ఈ రాజులో నాకు కనిపించింది అనమాట. అండ్ ఎంటర్టైన్మెంట్కి అసలు పొటెన్షియల్ అన్లిమిటెడ్ ఉంది. అండ్ చాలా కొత్తగా ఆడియన్స్ నన్ను చూడగలుగుతారని నేను, మా డైరెక్టర్ మారి, మా రైటర్స్ మేమందరం నమ్మాం. సో మీరు ఈ సినిమా చూస్తే కనుక నా ప్రీవియస్ సినిమాలు ఏవి గుర్తురావు, very very fresh new character కనిపిస్తుంది anaganaga Oka Raju.
fantastic. Two thousand twenty six నీకు ఒక బ్లాక్ బస్టర్ ఇయర్ కావాలని I'm wishing and blessing also at the very same time.
Thank you so much sir.
Congrats అండి.
Thank you so much.
ఆ చదివించు చదివించులు పక్కన పెడితే ఆ, నాగవంశీ గారు కట్నం ఎంత ఇచ్చారండి?
నేను కట్నం తీసుకునే అల్లుడిని కాదండి, నేను రివర్స్లో కట్నం ఇచ్చే అల్లుడిని.
అది నాగవంశీ గారికి ఇచ్చారు మీరు.
లేదు లేదు, రామకృష్ణ గారు మాకు కట్నం రూపంలో ఆ, ఈ సినిమాకి కావాల్సిందంతా ఇచ్చారు. ఈ సినిమా ఒక మంచి సినిమా లాగా రావడానికి కావాల్సిన సపోర్టు, కావాల్సిన ప్రొడక్షన్ తరఫు నుంచి ఒక మంచి సినిమా రావాలని కథలు నమ్మి ఈ సినిమా ఆయన ఫస్ట్ టైం ఆయన విన్నప్పటి నుంచి మా రైటింగ్ని అప్రిషియేట్ చేసి రేపు ఎడిట్లో కూడా మీ వాళ్ళకి ఏం కావాలన్నా ఇవ్వండి అని చాలా చాలా సపోర్టివ్గా ఈ సినిమా బాగా రావడానికి ఒక ఆ, మా సినిమా బిహైండ్ the సీన్స్లో one of the strong pillars ఈ సినిమాకి.
సంక్రాంతికి మిగతా మిగిలిన నాలుగు సినిమాల్లో ఏ సినిమాకి వెళ్తారు?
ఆ. అన్ని సినిమాలు చూస్తానండి నేను. సినిమా ఒక ఒక రోజు ఆరు సినిమాలు చూసిన హిస్టరీ కూడా ఉంది నాకు. సో అలా ఏం లేదు. ఆ, ఈ సంక్రాంతికి అదే అంటున్నా కదా, యాక్చువల్గా ఆడియన్స్కి చాలా కష్టం, ఎందుకంటే మంచి సినిమాలు చాలా ఉన్నాయి. సో ఆ, అన్ని సినిమాలు గ్యాప్తో వస్తున్నాయి కాబట్టి సో ఆ- ఆ నే- నేనైతే ఫస్ట్ ప్రభాస్ గారి సినిమా చూసి అటు నుంచి చిరంజీవి గారి సినిమాకి వెళ్ళి అటు నుంచి నా సినిమాకి వెళ్తాను.
అంటే మీ లవ్ స్టోరీస్ అన్నీ కూడా మీ నుంచే స్టార్ట్ అవుతాయి కదా. సో ఈ లవ్ స్టోరీ ఏమన్నా మారిందా? అమ్మాయి సైడ్ నుంచి స్టార్ట్ అవుతుంది కదా, రాజుగారు కదా, రాజు ఆ సినిమాలోనే.
సినిమాలోనా మీరు అనేది? ఓకే, ఏంటి జనవరి ఫోర్టీన్త్ డెఫినెట్.
ఏ ఇది కూడా చెప్పరా?
లేదు లేదు, మీరు మీరు ట్రైలర్లో మీకు రివీల్ అవుద్ది. చాలా చాలా కీ ప్లాట్ పాయింట్స్ ఉన్నాయి ఈ సినిమాలో. బట్ డెఫినెట్లీ ఒక చాలా చాలా మంచి లవ్ స్టోరీ ఉంది.